మేడం, మీరు కోరిన ప్రకారం మనకు బాధ కలిగించే పాత జ్ఞాపకాలను పడగొట్టి కొత్త ఆశలను అంతస్తులో అందంగా నిర్మించాను. అంటే పాత హోటల్ను పడగొట్టి 5 star hotel, new Gagan Mahal hotel కట్టించారు.
చాలా శ్రమపడ్డావు గిరీష్. నీలాంటి విశ్వాసం గల వ్యక్తి దొరకడం నిజంగా మా అదృష్టం.
ఆ అదృష్టం మీది కాదు మేడం, నాది. ఈ కాగితాల మీద కాస్త సంతకాలు పెట్టండి.
ఏమిటది?
ఏమీ లేదు, హోటల్ కట్టడానికి గవర్నమెంట్ దగ్గర కొంత లోన్ తీసుకున్నాను. దాని బాపతు లీగల్ గా మీరు ఇక్కడ సంతకాలు పెడితే.
సరే సరే, ఆ వివరాలన్నీ నాకు అక్కర్లేదు, నువ్వు చూసుకో.
అలాగే మేడం. మేడం, ఇదిగో new hotel Gagan Mahal plan. Come on Kishore, ఇదే మన ల్యాబొరేటరీ. ఇక్కడ మన నల్లమందుని అంతకన్నా ఎక్కువ మత్తైన తెల్లమందుగా మార్చి ఇతర దేశాలకు పంపించి అక్కడి నుంచి మేలి బంగారం వజ్రాలను మనం దిగుమతి చేసుకుంటున్నాం.
తెల్లమందంటే
ఇంగ్లీష్లో హీరాయిన్ అంటారు. ప్రపంచంలో అన్ని మత్తు మందుల కన్నా మత్తయింది.
అలాగా?
అఫ్ కోర్స్ అది నీ బాడీకి పనిచేయదనుకో. కమాన్, అటు చూడు కిషోర్, ఇవన్నీ కొత్తగా పట్టి తెచ్చిన కోడినాగులు. ఇప్పుడు నువ్వు వీటన్నిటికంటే శక్తివంతుడివి. Try yourself, come on.
ఇప్పుడే ఉంటావు బాబాయ్?
<laughs> Very good my boy, very good. 13 సంవత్సరాల నా పరిశోధన ఫలించింది. ఇప్పుడు నువ్వు పరిపూర్ణమైన విషపురుషుడైపోయావు. You have become powerful than 1000 cobras. <laughs> ఇప్పుడు నిన్ను ఏ విషం ఏమీ చేయలేదు. నీలోని విషం ఆవగింజంతైనా చవి చూచిన ఏ ప్రాణి అయినా బ్రతికి బట్టగట్టలేదు. ఓకే <laughs> కిషోర్, ఈ ఉంగరాన్ని జాగ్రత్తగా చూడు.
అదలా బాబాయ్?
దీని వేలికి వేసుకుని ఎదుటి మనిషికి షేక్ హ్యాండ్ ఇచ్చి నొక్కితే తక్కున నీలోని ఒక చుక్క విషం అతనిలోకి వెళ్ళి 5 నిమిషాల్లో గుటుక్కుమంటాడు. ఏ డాక్టర్లు పరీక్ష చేసినా పాము కాటు వల్లే చచ్చాడంటారే కాని హత్య అని ఎవరు అనరు. కానీ ఒక షరతు.
ఏమిటి బాబాయ్?
<laughs> దీన్ని హద్దుగా ముద్దుగా మనం వద్దు అనుకునేవాడి పద్దు రద్దు చేయడానికి, అంటే అవసరమైనప్పుడే వాడుకోవాలి.
ఓకే బాబాయ్.
ఇంకొక ముఖ్య విషయం, ఏ స్త్రీ అయినా నీతో కలిస్తే దానికి ఒళ్ళంతా విషమెక్కి కమిలిపోయి వెంటనే చచ్చిపోతుంది.
బాబాయ్, నా బ్రతుకంతా బ్రహ్మచారిగానే.
గడపమని నేను అనటం లేదు. రోజుకో కన్యతో రాజాలా బ్రతుకు. ఇన్నేళ్లు నే అభివృద్ధి చేసిన నెల బజారుకి, హోటల్ గగన్ మహల్కి ఈ రోజు నిన్ను బాసం చేస్తున్నాను. పెద్దరికం మాది, పెత్తనం నీది. అన్నట్టు రేపే గగన్ మహల్ హోటల్ పుట్టినరోజు. గ్రాండ్ పార్టీ నీకోసం ఎదురు చూస్తుంటుంది. ఓకే?
ఓకే.
ఈ రోజు గోపి పుట్టినరోజు. హోటలు కట్టిన 10 సంవత్సరాల వరకు ఈ రోజు ఎంతో వైభవంగా జరిపించేవాళ్ళం. ఆ తరువాత ఈ 13 సంవత్సరాలుగా ఆ స్థానంలో విషాదం గూడు కట్టుకుంది. ఆ రోజులు తలుచుకుంటే గుండె చెరువవుతుంది. శాంతం మొదిన పిల్లలతో ఏమైపోయిందో, ఎక్కడుంటుందో తెలియదు.
అమ్మా, ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు కదమ్మా, కనీసం ఈ రోజైనా అన్నయ్య ఇంటికి రాడా?
ఏమని వస్తాడమ్మా? వచ్చి తన పుట్టినరోజుని ఆనందపడతాడా? తండ్రి చనిపోయిన రోజుని బాధపడతాడా? వాడు ఎక్కడున్నా ఈ రోజు వాడికి మనశ్శాంతి ఉండదమ్మా. తండ్రిని చంపిన వాళ్ల మీద పగ సాధించడానికి మీ చదువుల నెపంతో వద్దంటున్న ఈ ఊరికే మళ్లీ తీసుకుని వచ్చాడు. పాము పడగ నీడన కాపురం పెట్టించాడు. ఇప్పుడు వాడెక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో.
Wonderful, wonderful.
మీరు లెఫ్టిస్టా?
కాదు, కుడి చేత్తో ఏ పని చేసినా కలిసి రావడం లేదు, అందుకని ఎడం చేయి ఈ మధ్య అలవాటు చేసుకుంటున్నాను.
చెయ్యి ఏదైనా నా పరిచయం వల్ల ముందు ముందు మీకు బాగా కలిసి వస్తుందిలేండి.
Thank you.
Exactly. ఎక్కడెక్కడో ఎందుకు, ఇక్కడే మా క్లబ్ లో పర్మనెంట్ గా ఉండిపోకూడదు? What you say mister Krishna?
తిట్టే నోరు తిరిగే కాలు నిలకడగా ఉండలేవు సార్. ఎవరికి పర్మనెంట్ గా అమ్ముడు పోవటం నాకు ఇష్టం లేదు. బాయ్.
Hi.
Okay boss.
ఏమిటా చూపు?
నువ్వు మేకప్ లేకుండానే చాలా అందంగా ఉన్నావు.
షటప్! అడ్డులేవండి, నేను ఇంటికి వెళ్ళాలి.
అప్పుడేనా? నిన్ను చిన్న బాస్ తీసుకురమ్మన్నారు.
నోర్మోయ్! డాన్సర్ అయినంత మాత్రాన నీతి మాల దాననుకున్నాడా మీ బాసు? ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని చెప్పండి. ఓ పెద్ద బాసు గారా?
అదిగో ఆ పెద్ద బంగ్లాలో దూరం చాట, రండి.
ఎవరు మీరు?
మేము సిఐడిలో.
ఇక్కడ మీకేం పని?
ఒక దొంగను తరుముకుంటూ వచ్చాం, వాడు మీ బంగ్లాలో దూరాడు.
వాడు ఇక్కడ ఎక్కడో దాక్కుని ఉంటాడు.
మీరు పొరబడుతున్నారు, నేను మేల్కొనే ఉన్నాను, ఇక్కడికి ఎవరూ రాలేదు.
లేదమ్మా, మేము కళ్ళారా చూసాం. మీ ఇల్లు ఒకసారి సోదా చేయాలి.
అయితే చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ అమ్మాయి ఒంటరిగా పైన చదువుకుంటూ ఉంది, జాగ్రత్త.
అలాగే.
ఏ దొంగ దొరికాడా?
దొంగ సరే గాని మేడ మీద అమ్మాయి ఒంటరిగా చదువుకుంటుందన్నారు, అల్లుడి గారితో ఉంటేను.
అల్లుడు గారా? విజయ, ఏం చేస్తున్నావు?
ఏమిటమ్మా? ముక్కగా ఉంటే షవర్ బాత్ చేసి తల చిక్కు తీసుకుంటున్నాను.
అది సరే, నీ గదిలో ఎవడో మొగాడున్నట్ట, ఏడి? ఎక్కడ?
మగవాడా? ఇక్కడెవరు లేరే.
ఎవరు లేరా? ఇంతకుముందు దొంగను వెతుక్కుంటూ వచ్చిన సిఐడి ఆఫీసర్స్ మీ అమ్మాయి గదిలో అల్లుడు గారు కూడా ఉన్నారని చెప్పారే.
నాకు పెళ్లి కాకుండా అల్లుడు గారు ఇప్పుడు ఎలా వస్తారమ్మా?
విచిత్రంగా ఉందే, వాళ్ళు నాకు అలా ఎందుకు చెప్పుంటారబ్బా?
నిజమేనమ్మా, వాళ్ళు సిఐడీలు కారు, పిచ్చి వాళ్ళులా ఉన్నారు.
అవునమ్మా.
అయినా వాళ్ళు చెప్పడం ఏమిటి, నేను నమ్మడం ఏమిటి? నా పిచ్చి కాకపోతే.
అంతేనమ్మా.
అతను నీకెప్పటి నుంచి తెలుసమ్మా?
ఇంతకు ముందేనమ్మా.
విజయ, నా దగ్గర నీ వెధ వేషాలు. ఎవడో దొంగ వెధవని నేరుగా బెడ్రూమ్కి తీసుకొచ్చి పులికి అంత ఎదిగావన్నమాట. ఎవడాను బయట వస్తావా, కాల్చమంటావా?
వచ్చేస్తున్నానండి. ఏదో ఆపద్ధర్మం దూరాల్సి వచ్చింది, అంతేగాని నేను దొంగను కాను, వాళ్ళు సిఐడీలు కారు.
దొంగవు కాకపోతే ఈ వేళప్పుడు ఇలా దొంగదారిని ఇంట్లో ప్రవేశించాల్సిన అవసరమే వచ్చింది.
అత్తయ్య.
ఏమన్నావురా? నీకు నేను అత్తయ్యనా? విజయ, ఏమిటలా గుడ్ల మిటకరించి చూస్తావు? పోలీసు ఫోన్ చేయి.
పోనీలేమ్మా పాపం.
నీ అభిమానం ఏమిటి? వాడే నీ మేనమామ కొడుకా, మేనత్త కొడుకా? ఫోన్ చేయి.
రండి, నమస్కారం. నువ్వు ఇంకా మేలుకునే ఉన్నావమ్మా?
నువ్వు ఇంటికి వచ్చేంత వరకు నా కంటికి నిద్ర ఎలా వస్తుందనుకున్నావురా? ఈ నిప్పుతో చెలగాటం ఇంకా ఎన్నాళ్ళు బాబు?
ఆ నిప్పు ఆర్పేసే వరకు తప్పదమ్మా. ఆ రోజు దగ్గరలోనే ఉంది.
ఏమో బాబు, ఇవాళ నీ పుట్టినరోజు. అన్నయ్య ఇంకా వస్తాడు వస్తాడని నీకోసం చెల్లెళ్ళు ఎదురు చూసి చూసి ఇప్పుడే నిద్రపోయారు. వాళ్ళ చేత్తో నీకు తీపి తినిపించాలని ఎంతో ముచ్చటపడ్డారు.
గొంతులో కాలకోట విషయం తగులుతుంటే నోటికి తీపి ఎలా రుచిస్తుందమ్మా?
నిజమే నాయన, కానీ
నీ బాధ నాకు తెలుసమ్మా, భయపడకు. ఖర్చులు కొంచెం. ఏమిటమ్మా అలా చూస్తున్నావు? నీ కొడుకు ఎప్పుడూ అవినీతి పనులకు పాల్పడ్డమ్మా. తీసుకో, ఆకలిస్తుంది, త్వరగా అన్నం పెట్టమ్మా.
అలాగే రా బాబు.
అమ్మా, ఆ రోజు నాన్నగారి వీలునామా రాసిన లాయర్ గారి పేరు జ్ఞాపకం ఉందా?
లేకేం బాబు, ఆయన పేరు గురునాథం గారు. శివాలయం వీధిలో ఉండేవారు. ఇప్పుడు ఎక్కడున్నారో ఏమో.
అది నేను కనుక్కుంటాను కానీ అన్నట్టు అసలు విషయం చెప్పడం మర్చిపోయానమ్మా. ఈ రోజు అనుకోకుండా అత్తయ్యని విజయని చూశాను.
వాళ్ళు ఎలా ఉన్నారు బాబు? కులాసా?
బానే ఉన్నారమ్మా, కానీ నన్ను వాళ్ళు గుర్తుపట్టలేదు. అదే ఒకందుకు మంచిదే అనుకుని వచ్చేసాను.
ఒక్కసారి వాళ్ళని చూడాలని ఉందిరా.
ఇప్పుడు కాదమ్మా, సమయం వచ్చినప్పుడు నేనే చూపిస్తాను.